అందరూ కూర్చోండి. చెన్నైలో చాలా బాధాకరమైన ఘటనలు జరిగినాయి. ఏ తుఫాన్ వచ్చిందో దాంతో మొత్తం నీట మునిగి చాలా మందికి ఇబ్బంది జరిగింది. అది దాన్ని గుర్తుపెట్టుకుని మన సమంత గారు వారి యొక్క ప్రత్యూష సపోర్ట్ తరఫున నిజంగా, ఎందుకంటే ఆమె మాకు పర్సనల్గా మా కుటుంబ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అవ్వచ్చు, అలాగే ఆమె ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంది. Somebody at her peak state, that at that age ఉమెన్లో ఇలాంటి మంచి పనులు చేయడం నిజంగా చాలా అభినందనదాయకం. ఎందుకంటే ఆ సామాజిక బాధ్యత, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఆ హ్యూమన్ టచ్ పెట్టుకుని ఆ మానవతా స్పర్శ ఆ వయసులో ఒక ఉమెన్గా ఉండి చేయడం నిజంగా చాలా చాలా అభినందనదాయకం. ఆవిడ ఈ చెన్నై కోసమనే కాదు, ప్రత్యూష సపోర్ట్ పెట్టి చిన్న పిల్లలకి ఎవరికైతే గుండె జబ్బులు ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఆపరేషన్ చేయించుకుంటూ గత మొన్న 5వ తారీఖున కూడా మన ఆంధ్ర హాస్పిటల్ విజయవాడలో కూడా 17 మందికి, అంటే మగవారు చేయటం ఇలాంటి ఫిలాంథ్రపీ యాక్టివిటీస్ చేయటం వేరు, ఆడవాళ్ళు చేయటం అది కూడా ఆ ఏజ్లో చేయటం నిజంగా చాలా అభినందనగా. ఆమె మనతో పాటు మన జీవితంలో మనతో కలవటం కూడా మా అదృష్టంగా నేను చాలా భావిస్తా. ఈరోజు మళ్ళీ దీనికి సపోర్ట్గా మన క్లోజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి ఈరోజు చెన్నై ఫ్లడ్ రిలీఫ్ కోసం పర్చేస్ సపోర్ట్కి ఒక 18 lakhs ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకరి తర్వాత ఒకరు వచ్చి వాళ్ళ యొక్క చెక్స్ వాళ్ళ డీడీసీ ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. Love 18, I will give you 80, but what's the time? Cheque ఇచ్చిపో, మీ నాన్నది నువ్వే ఇచ్చిపో. మీ నాన్న ఎందుకు మళ్ళీ? మీ తమ్ముడేడి? అందరు నాకు ఇచ్చారు, నిమిషం, అందరు నాకు ఇచ్చేసారు ముందే.
ఎవరెవరి పేర్లు రాసావు చూడు నువ్వు, దీని మీద ఎక్కడ ఉంటాయి?
నువ్వు కూర్చో కూర్చో, అందరు నాకు ఇచ్చేసారు ముందే.
అయితే ఈ లోపల అన్న, ఈ లోపల జస్ట్
ఇస్తుంది, ప్రెస్కి ఇచ్చి పంపించేద్దామా?
బ్రీఫ్గా తను అడ్రస్ చేస్తే
బ్రీఫ్ ఇచ్చి పంపించేద్దాం. అయ్యో అడ్రస్ కూర్చుని చెప్పు, కూర్చుని చెప్పు.
కొంచెం సైలెంట్గా ఉండమ్మా. మీరు
చెప్పేసి
ఇదే నా ఫస్ట్ టైం గుంటూరుకి.
మీరు రికార్డింగ్ తీసుకోండి, కింద తీసుకుంటా. అంటే ఇప్పుడు అడ్రస్ చేస్తారు కదా, what
కాదు కాదు, మామూలుగా ఇక్కడ మాట్లాడేది మామూలుగా తీసేసుకోవాలి తర్వాత.
ఇదే నా ఫస్ట్ టైం గుంటూరుకి. అండ్ ఫస్ట్ టైంలోనే ఇలా హార్ట్ టచింగ్ ఒక ఇన్సిడెంట్. నేను చాలా క్యాజువల్గా అడిగాను శ్రీ ప్రసాద్ గారికి, ఇలా జరుగుతుంది చెన్నైలో, మీరు హెల్ప్ చేయవచ్చా? నేను ఒక అమౌంట్ అడగలేదు, ఏమీ అడగలేదు, హెల్ప్ చేయవచ్చా జస్ట్ ఒక మాటకి. ఇంత awesome response me from your friends and from everybody who I'm seeing right now. I'm extremely, extremely touched. ఎందుకంటే నేను <laughs> ఇది చెప్పకూడదు, హైదరాబాద్లో చాలా lot of people I have asked for Pratyusha support donations. ఇంత ఫాస్ట్ రెస్పాన్స్, ఇంత మంచి ఒక ఫీలింగ్ నాకు రాలేదు. And I'm extremely, extremely thankful to the people of Guntur for this kind gesture. I would like to publicly thank everybody who has donated for the Chennai relief, and I'm very, very happy to be here.
so tell them briefly about the organization what you're doing, so that they'll
activities Pratyusha గురించి
Oh,
why you started this and then why you are doing.
next time ఇంకా ఎక్కువ వద్దా? కావాలి కదా, చెప్తానే కదా.
Why you have started this and
Prathyusha support actually 2 సంవత్సరం అయిపోయింది ఇది స్టార్ట్ అయ్యి. And we look after kids and also women, but mostly children with intensive care requirements. ఇప్పుడు చాలా హాస్పిటల్స్తో కలిసి ఒక ఎప్పుడైనా ఒక చైల్డ్కి if they need intensive care and families వాళ్ళ కుదరట్లేదు, ఇప్పుడు ఒక ₹5,000 monthly salary ఉన్న ఫ్యామిలీకి ఒక 17 lakhs heart lung transplantation ఉంటే అసలు కుదరదు వాళ్ళ. And they can only see their child die in front of their eyes without any support.
and no choice, వాళ్ళ దగ్గర ఏమీ ఆప్షన్స్ లేవు. So what Prathyusha does is అలాంటి పేషెంట్స్కి ఇంకా ఒక ఛాన్స్ ఇస్తున్నాం to plus the hospitals also which we connect with are very very good because they also offer 1/3 of the expenses are taken care of by the hospitals, 1/3 of the expenses are taken care of by the parents, and 1/3 is by Prathyusha. But sometimes the parents can't even afford 1/3, and that time we take care of those expenses, and also because of our team member Manjula, Dr. Manjula Garu, we take really, really good cases with almost 100% recovery rates, and we have been able to bring smiles on many mothers and fathers and children's faces, and this is definitely a blessing. I'm extremely happy to be part of this cause, and I really, really hope that you also will join me in this cause. Thank you.
Good. మీరు క్లబ్ మీరు ముందు సార్, మీ క్లబ్ వాళ్ళు ఇచ్చేంత ప్రేమగా మీరే ముందు ఇవ్వండి.
Ma'am, welcome to Guntur Club. On behalf of Guntur Club, this is Ramesh, Secretary of the club, welcoming you. This club was started in 1929 by the British.
Okay.
So we are continuing the legacy. Mr. Purnachandra is the president of the club, and Prasad and all are very good close friends of us. So we are privileged to have you here for the small function and the time taken by you. And while appreciating your gesture in supporting the people in Chennai, we are just giving a letter. Greetings from Guntur Club, ma'am. While appreciating your gesture in support of the flood victims in Chennai, we are pleased to donate an amount of 2 lakhs to Prathyusha Support, which is doing the best support in giving shelter, food and other material required for all those affected. We request you to kindly accept this small donation from a president of the club and do acknowledge the same.
రా భూపేన్.
Bhupen? Ma'am, these are our managing committee members.
Committee మేము
You are all associate and
Yeah.
Prasad garu.
రోజు రోజు ఉండేది పర్లేదు,
Okay.
ఆగా గొడవ చేయకండి, గొడవలు ఎక్కువైపోయింది. మంజుల పద్మశ్రీ గారు
పెట్టలేదు.
ఆ మెసేజ్లో ఉంది, ఏం పెడుతుందో.
చెన్నై వరద బాధితులకి సమంత గారు 24 ఐటమ్తో కిట్ తయారు చేపిస్తున్నారు అనమాట. 2 బెడ్షీట్లు, 2 టవళ్ళు, ఒక చీర, ఒక ధోతి, ఒక కిరోసిన్ పంప్ స్టవ్, ఒక పెద్ద గిన్నె మూతతో కారండి, 2 గ్లాసులు, 2 ప్లేట్లు, మసాలాలు, టర్మరిక్, చిల్లీ, కొరియాండర్, సాంబార్, అలా toiletry kits, soaps, tooth brushes, salt, sugar, rice, toor dal, కందిపప్పు, tea, milk powder, red chillies, wheat rava, cooking oil, candles, match box, sanitary napkins, under garments, sleeping mat, mosquito coil, cooking utensils అన్నీ కలిపి ఒక కిట్లా తయారు చేసి దానికి 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి కిట్లన్నీ కూడా పంచడం వారు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. చాలా wish all the best for activities. Thank you.
చేస్తున్నావు కదా నువ్వు చెబుతుంటే.
Veeraiah, politician and export of chilies to many countries.
Exporter, biggest exporter
Oh, thanks.
Is export of chilies and he Miss Sanders.
రాజుగారు రాయా.
అయిపోయిన వాళ్ళు పక్క రావాలి.
ఈయనకేం చెప్పాలి? దో నంబర్ ఉందా పార్ట్నర్ చెప్పాలా?
రాజకీయ బిజినెస్ ఏంది?
My partner in do number next. తమ్ముడు నువ్వు ఫోటో దిగుతావా?
ఓకే,
దిగేసి దా అట్లా. రైట్, 4 lakhs is giving. Do number అని చెప్తారు.
Oh.
4 lakhs
Thank you, thank you. <laughs>
అంతే కదా, లేకపోతే పంపి లెటర్ పంపిపోతే ఎవడు నెక్స్ట్ ఎందుకు ఇస్తాడు?
Yeah, please send me names and addresses.
Sure, definitely. ఉందా
అది నేమ్ రాయలేదు, నేమ్ రాయలేదు.
పేరు రాసుకుంటాను, బెస్ట్ లేదు.
ఓకే, ఇటు మీరు ఇటు రండి అమ్మా, మీరు వచ్చేయండి, చేసిన వాళ్ళు బయటకు వచ్చేయండి, ఇచ్చేసిన
మీరు వచ్చేయండి ఇటు, మీరందరూ ఇటు వచ్చేయండి.
సుధీర్ చింతమనేని
రండి రండి, తొందర రండి. సుధీర్ చింతమనేని.
డాలస్లో ఉంటాడు, యుఎస్లో. ఇక్కడ వైన్ మాఫియా. జిఎస్ గారు,
అయిపోయిన వాళ్ళు వచ్చి కూర్చోండి.
రైట్, ఓకే, నెక్స్ట్ ఎవరు?
జిఎస్
కుమార్ స్వామి, సతీష్, వీరేష్, పూర్ణగర్ అయిపోయారు, పులే అయిపోయాడు. ఈ రెండు 1 1 lakh each అంటే 2 2 2 ఉన్నాయి చూసుకో. 49 into 4 ఇట్లా ఉన్నాయి సపరేట్గా. ఇవేం రాలేదు, 2 lakhs నేనే ఇస్తాను.
నువ్వు ఇచ్చావా? ఆర్గనైజ్ చేసావా?
చెప్పాను.
చెప్పాడు, వచ్చారు కానీ.
ఇచ్చా ఎక్స్పోర్టర్ గారు, ఇచ్చా. నెక్స్ట్ టైం 5 లక్షలు ఇవ్వాలి నువ్వు, అట్లయితేనే అంటే మంచి కాజ్కే.
And వెంటనే ఇంత మంచి response, so much money raised. I'm extremely, extremely happy to be here, and I'm thankful and grateful to him for doing this. And Prathyusha support for children and women for intensive care, very in emergency situations. So we are well connected with most of the hospitals in Andhra and Telangana, and we help children badly in need of help. And so it's important that Prathyusha Support has these kind of helpers, and I'm extremely grateful.
మొన్న చెన్నైలో జరిగినటువంటి వరద అందరికీ తెలిసిందే, చాలా బాధాకరమైన విషయం. వెంటనే స్పందించి ప్రత్యూష సపోర్ట్ నుంచి సమంత గారు ఫోన్ చేసి అడగడం జరిగింది, ఏమన్నా హెల్ప్ చేద్దాం మన అందరం కలిసి అనగానే నేను మన కుటుంబ సభ్యులందరికీ, మన ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా వారి వారు తోచినంత వారు హెల్ప్ చేయడం జరిగింది. గుంటూరు క్లబ్ వాళ్ళు 2 లక్షల రూపాయలు, మిగతా మిత్రులు అందరూ కలిసి 16 లక్షలు, మొత్తం 18 లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇంకా కొందరు మిత్రులు గుంటూరులో లేరు, సమయం కూడా తక్కువ ఇచ్చారు కాబట్టి మనం చేసాం. తప్పకుండా పెద్ద ఎత్తున, ఎందుకంటే Prathyusha Support has been doing a very good service to the society. Samantha గారు ఒక మంచి మనసుతో ఫిలాంథ్రపిస్ట్ యాక్టివిటీస్ ఈ వయసులో పీక్ ఆఫ్ the స్టేజ్లో ఉండగా చేయడం నిజంగా అభినందదాయకం. ఒక సామాజిక బాధ్యతతో, ఒక మానవతా స్పర్శతో ఆవిడ ఎన్నో మంచి మంచి పనులు చేస్తూ ఉన్నారు. మనం చూసాము, మన 5వ తారీఖు మన ఆంధ్ర హాస్పిటల్ విజయవాడలో కూడా 17 మంది పిల్లలకి ఉచితంగా ఆవిడ గుండె ఆపరేషన్ చేయించారు. అలాంటి ఆపరేషన్లు ఎన్నో కూడా గతంలో కూడా హైదరాబాద్లో కానీ చెన్నైలో కూడా చేపిస్తూ ఉన్నారు. Prathyusha Support has been doing very wonderful things. We all will stand by it for any good cause in future also. Thank you.